Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more video. ఈరోజు వీడియోలో అయితే ఇంట్లో పనికిరావు అని పడేసే కొన్ని వస్తువుల్ని రీయూజ్ ఎలా చేసుకోవాలనేది అయితే ఈరోజు వీడియోలో చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఇంకా వీడియోలోకి వెళ్తే ఫస్ట్ది అయితే మెన్స్వి ఈ విధంగా షర్ట్స్ అయితే ఉంటాయి కదా, చిరిగిపోయినవి అలానే ఓల్డ్ అయిపోయినవి షర్ట్స్ను వాటిని పడేయకుండా ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే కింద వైపు అలానే పైన ఈ విధంగా హ్యాండ్స్ కింద వైపుగా ఒక లైన్లో అయితే కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత దీన్ని రివర్స్ చేసుకోవాలి. రెండు వైపులు అయితే జాయింట్ ఉంటుంది. మనం ఈ కట్ చేసిన వైపు అయితే స్టిచెస్ అయితే వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే రివర్స్ చేసుకోండి, బటన్స్ అన్నీ లోపలికి వెళ్ళేటట్టు ఈ విధంగా రివర్స్ చేసుకొని అయితే అటువైపు ఇప్పుడు మనం కట్ చేసిన వైపులు రెండు కూడా స్టిచెస్ అయితే వేసుకోవాలి. నా దగ్గర మిషన్ ఉంది కనుక మిషన్తో అయితే వేసేస్తున్నాను. మిషన్ లేకపోతే నార్మల్గా చేత్తో కూడా నీడిల్తో అయితే స్టిచ్ చేసుకోవచ్చు. ఈ విధంగా రెండు వైపులు స్టిచ్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడైతే క్లిప్ అయితే మిస్ అయిపోయింది అనమాట, రివర్స్ చేసింది. మధ్యలో బటన్స్ ఉంటాయి, వాటిని ఓపెన్ చేసుకొని అయితే రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసుకొని ఈ విధంగా మధ్యలోకి అయితే పిల్లోనైతే ఈ విధంగా పెట్టుకోవడమే. ఇదైతే పిల్లో కవర్గా అయితే మనకి యూజ్ అవుతుంది అనమాట. ఈ విధంగా పిల్లో అంతా లోపలికి పెట్టేసి మళ్ళీ బటన్స్ని పెట్టుకుంటే చాలా నీట్గా టైట్గా అయితే ఉంటుంది అనమాట. పిల్లో కవర్లో అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. జస్ట్ ఒక టూ స్టిచ్చెస్ వేసుకుంటే సరిపోతుంది. అవి చేత్తో కూడా వేసుకోవచ్చు, చాలా నీట్గా అయితే ఉంటుంది. ఈ విధంగా వేస్ట్గా పడేసే షర్ట్స్తో ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఈ టిప్ నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి. ఇంకా టిప్ నెంబర్ టూ ఏంటంటే ఈ విధంగా మెన్స్వి ఇన్నర్స్ అయితే ఉంటాయి కదా, వీటిని ఈ విధంగా పైన కింద కట్ చేసుకొని కచీప్స్లా అయితే యూజ్ చేసుకోవచ్చు. మనం కిచెన్లో కిచెన్ నాప్కిన్స్గా అయితే యూజ్ చేసుకోవచ్చు. వీటితోనే కాదు, వేస్ట్ క్లాత్స్ ఏవైనా ఉంటాయి కదా మన డ్రెస్సెస్ కానీ ఇలాంటివి, వాటిని కూడా కచీప్స్ లాగా చిన్న సైజెస్లో కట్ చేసుకొని కావాలంటే సైడ్ అంతా స్టిచ్చెస్ వేసుకుంటే చాలా నీట్గా ఉంటాయి, దారాలు అవి పోకుండా. ఇంకా నేనైతే ఇది క్లాత్ అయితే దారాలు పోవడం అలా ఏమి ఉండదు, అందుకని చెప్పి వీటిని అయితే ఈ విధంగా పైన కింద కట్ చేసి సైడ్స్ని కూడా ఈ విధంగా ఓపెన్ చేసి కచ్చీప్లో అయితే ఫోల్డ్ చేసుకొని కిచెన్ నాప్కిన్స్గా అయితే యూజ్ చేసుకుంటున్నాను. ఇంకా థర్డ్ టిప్ వచ్చేసరికి ఈ విధంగా స్వీట్స్ అవి కొనేటప్పుడు యూజ్ అండ్ త్రో బాక్సెస్ అయితే వస్తాయి కదా, వీటిలో మనం వెజిటేబుల్స్ అవి స్టోర్ చేసుకోవడానికి అయితే ఈ బాక్సెస్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. బయట ఈ విధంగా వచ్చాయి కదా ఇప్పుడు బాక్సెస్ వెజిటేబుల్స్ స్టోర్ చేసుకోవడానికి ఫ్రిడ్జ్లో అది పెట్టుకోవడానికి, ఆ బాక్సెస్ కొనేయకుండా ఈ విధంగా మనం స్వీట్స్ అవి కొనేటప్పుడు వచ్చే ఈ బాక్సెస్నే యూజ్ చేసుకుంటే నీట్గా ఉంటాయి అన్నమాట. బయటికి మనకు చూడడానికి కూడా కనిపిస్తాయి కనుక ఈ బాక్సెస్ కూడా చూడడానికి నీట్గా ఉంటాయి. అలానే ఈ బాక్సెస్ని ప్లాంట్స్ అవి పెట్టుకోవడానికి కూడా చిన్న చిన్న కొత్తిమీర, పుదీనా ఇలాంటివి పెట్టుకోవడానికి కూడా ఈ బాక్సెస్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ నెంబర్ త్రీ వచ్చేసరికి ఈ విధంగా కార్డ్బోర్డ్ బాక్సెస్ అయితే చాలా వస్తుంటూ ఉంటాయి కదా, షూ బాక్సెస్ కానీ ఇలాంటివి. వీటిని కూడా పైన అంతా ఈ విధంగా కట్ చేసి ఒక బాక్స్ షేప్లో అయితే తీసుకోండి. ఇప్పుడు దీంట్లో మనం కిచెన్ నాప్కిన్స్ అన్నీ పెట్టుకోవడానికి ఒక బాక్స్లో అయితే యూజ్ చేసుకోవచ్చు. దీనికని వేరేగా బాస్కెట్స్ అవన్నీ కొనకుండా ఈ విధంగా వచ్చిన ఈ బాక్సెస్లోనే కిచెన్ నాప్కిన్స్ని ఫోల్డ్ చేసి ఈ విధంగా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి ఈ విధంగా స్వీట్ బాక్సెస్ అయితే ఇంటికి వస్తూ ఉంటాయి కదా, వీటిని పడేయకుండా ఎన్ని రకాలుగా యూజ్ చేసుకోవచ్చో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ విధంగా నెయిల్ పాలిషెస్ అవన్నీ యాడ్ చేసుకొని ఒక స్టోరేజ్ బాక్స్లో అయితే యూజ్ చేసుకోవచ్చు. పైన అది లిడ్ అది ఉంటుంది కనుక ఈ విధంగా పెట్టుకొని ఒక దగ్గర పెట్టుకుంటే నీట్గా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇదే బాక్స్లో మనం చిన్న టీ కప్స్ అయితే ఉంటాయి కదా, కింద పార్ట్లో ఈ విధంగా టీ కప్స్ని అయితే పెట్టుకోవడమే. ఈ విధంగా పెట్టుకొని ఈ టీ కప్స్లో మనం ఎన్ని కావాలంటే అన్ని విధాలుగా అయితే యూజ్ చేసుకోవచ్చు. పైన లిడ్ అది అంతా సెట్ అయ్యేటట్టు అయితే టీ కప్స్ని అయితే పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకొని చిన్న చిన్న ఉంటాయి కదా పిన్స్, అలానే ఈ విధంగా చిన్న క్లిప్స్, రబ్బర్ బ్యాండ్స్ ఇలాంటివి అవన్నీ వేసుకొని అయినా యూజ్ చేసుకోవచ్చు. లేదంటే పూజకి సంబంధించిన అక్షంతలు, కర్పూరం, పసుపు, కుంకుమ ఇలాంటివైనా ఏవైనా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి ఈ విధంగా ట్రేలాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఆయిల్ బాటిల్స్ అవి పెట్టి యూజ్ చేసుకోవచ్చు. లేదంటే ఇలాంటి మేకప్ ప్రోడక్ట్స్ అవి పెట్టి కూడా యూజ్ చేసుకోవచ్చు. లేదంటే డెకరేషన్ పర్పస్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. కింద మనకి స్వీట్ బాక్స్ కింద వచ్చే బాక్స్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. దానికి ఈ విధంగా పై వైపున ఇక్కడ చూపిస్తున్న విధంగా రెండు హోల్స్ని అయితే పెట్టుకొని ఈ విధంగా ఒక థ్రెడ్ని అయితే ఈ విధంగా పెట్టుకోండి. రెండు వైపులు ఒక నాట్ అయితే వేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే పెట్టుకోండి. దీన్ని గోడకి ఈ విధంగా నెయిల్స్ అయితే ఉంటాయి కదా, దానికి అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోండి. ఏ లెంత్లో కావాలో ఆ లెంత్లో. నేను ఇక్కడైతే ఈ విధంగా ఈ లెంత్లో పెట్టుకొని దాంట్లో నా దగ్గర ఈ విధంగా విరిగిపోయిన పింగాణిది ఒక మట్టిది అయితే ఉంది, ఐస్ క్రీమ్స్ అది వచ్చింది, దాన్ని పడేయకుండా ఉంచాను. దాన్ని అయితే ఈ విధంగా పెట్టుకొని ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అయితే పెట్టుకొని సైడ్ ఈ విధంగా అయితే లైట్స్ అయితే పెట్టుకున్నాను. చూడడానికి నీట్గా ఉంటుంది అనమాట. డెకరేషన్ పర్పస్గా అయితే యూజ్ అవుతుంది ఇది. ఒకసారి ట్రై చేసి చూడండి స్వీట్ బాక్స్ అది వచ్చేటప్పుడు. నెక్స్ట్ వచ్చేసరికి పెరుగు బకెట్స్ ఇలాంటివి ఉంటాయి కదా, ఇవి చాలా ప్లాస్టిక్వే కానీ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట ఈ బకెట్స్. వీటిల్లో ఈ విధంగా వాటర్ని ఫిల్ చేసుకొని స్టాండ్స్గా అయితే మనం యూజ్ చేసుకోవచ్చు. నేనైతే బయట మొక్కల దగ్గర అయితే స్టాండ్స్గా అయితే యూజ్ చేసుకున్నాను. అది ఎలానో చూపిస్తాను చూడండి. ఈ విధంగా ఒకదానిపై ఒకటి పెరుగు బకెట్స్ని పెట్టుకొని వాటర్తో ఫిల్ చేసి, మాకు ఇక్కడ బాల్కనీలో ఈ స్లేడ్ అనేది చాలా సన్నంది ఇచ్చారనమాట. ఈ పెద్ద పెద్ద కుండీస్ పట్టవు, అందుకని చెప్పి ఈ విధంగా రెండు వైపులు పెట్టుకొని పైన ఒక ప్లేవుడ్ని పెట్టుకొని కుండీలు అయితే పెట్టుకున్నాను అనమాట ప్లాస్టిక్వి. ఇంకా అలానే ఈ విధంగా మొక్కలు ఏవైనా పెట్టుకొని కింద పైన ఇది ఉంటుంది కనుక లిడ్డు, దాన్ని కింద ట్రేలా యూజ్ చేసుకొని ఈ విధంగా మొక్కలు పెట్టుకొని అయినా యూజ్ చేసుకోవచ్చు ఈ పెరుగు బకెట్స్ని. నేనైతే ఈ విధంగా యూజ్ చేసుకుంటున్నాను. అలానే నెక్స్ట్ వచ్చేసరికి వాటర్ బాటిల్స్ అయితే ఉంటాయి కదా, వాటర్ బాటిల్స్తో చాలా విధాలుగా అయితే యూజ్ చేసుకోవచ్చు, క్రాఫ్ట్స్ కానీ డెకరేషన్ పర్పస్ గలుగా. ఇంక ఇక్కడైతే నేను ఫ్రిడ్జ్, చిన్న ఫ్రిడ్జ్లు ఉంటాయి కదా, చిన్న సింగిల్ డోర్ ఫ్రిడ్జ్లు, అవైతే వాటర్ అన్నీ కూడా వెనక వైపు ఇదవుతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి. ఆ వాటర్ని ఈజీగా ఏ విధంగా తీసుకోవచ్చో చూపిస్తున్నాను. ఇక్కడ ఇక్కడ బాటిల్కి అయితే పైన ఈ విధంగా హోల్ పెట్టుకొని ఆ పైప్ని అయితే ఈ విధంగా ఇన్సర్ట్ చేసుకోండి వాటర్ బాటిల్ లోపలికి. ఇప్పుడు ఈ విధంగా ఫ్రిడ్జ్ వెనక వైపు ట్రేలోకి అయితే వాటర్ అన్నీ వస్తాయి కదా, ఈ ట్రేని మనం ఇప్పడం లేదంటే ఆ వాటర్ కొద్ది కొద్దిగా తీయడం అయినా చేస్తాము. అలా కాకుండా ఈ విధంగా ఈ పైప్ని ఆ బా ట్రేలోకి పైప్ని పెట్టుకొని ఒక టూ త్రీ టైమ్స్ ఇలా ప్రెస్ చేస్తే ఆ వాటర్ అన్నీ పైప్ అంటూ వచ్చి బాటిల్లోకి అయితే వచ్చేస్తాయి. చాలా సింపుల్గా అయితే ఈ వాటర్ బాటిల్తో ఈ విధంగా వాటర్ అన్నీ తీసేయచ్చు బయటికి. అటువంటి పైప్ని కూడా ఒకటి ఉంచుకోవాలన్నమాట. ఈ విధంగా అయితే చూస్తున్నారు కదా, వాటర్ అన్నీ వచ్చేస్తున్నాయి బాటిల్లోకి. చాలా నీట్గా తొందరగా క్లీన్ అయిపోద్ది. ఈ విధంగా కూడా వాటర్ బాటిల్ అండ్ ఆ పైప్తో అయితే వాటర్ అన్నీ ఈ విధంగా డ్రైన్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకైతే చూపిస్తున్నాను క్లియర్గా వాటర్ అన్నీ ఈ విధంగా అయితే బాటిల్లోకి అయితే వచ్చేసాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి అయితే మనం బట్టలు అవి కొనేటప్పుడు ఈ విధంగా క్లిప్స్ అయితే వస్తూ ఉంటాయి కదా, వీటిని పడేయకుండా అన్నీ ఒక దగ్గర కలెక్ట్ చేసి పెట్టుకుంటే మనము ఏదైనా గ్రాసరీ ఐటమ్స్ ఏమైనా తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా సగం ఓపెన్ చేసి వేసిన తర్వాత మిగులుతూ ఉంటాయి కదా, ఆ ప్యాకెట్స్ని అయితే క్లిప్స్ అవి బయట మార్కెట్లో కొంటూ ఉంటాము. అలాంటి క్లిప్స్ కాకుండా వీటిని క్లిప్స్గా అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇవి కూడా మంచిగా అయితే టైట్గా అయితే పట్టి ఉంటాయి అన్నమాట. ఎటువంటి గాలిపోవడం కానీ లీకేజ్ కానీ అలా ఏం ఉండదు. ఈ విధంగా దగ్గరగా ఫోల్డ్ చేసుకొని ఆ క్లిప్స్ని అయితే అటువైపు ఇటువైపు పెట్టుకుంటే చాలా టైట్గా నీట్గా ఉంటుంది, కింద పడకుండా. ఇక్కడ మీకైతే చూపిస్తాను కూడా టై ఎంత టైట్గా అయితే ఉంటుంది అనేది కూడా. ఈ విధంగా రివర్స్ చేసి చూసినా సరే లూజ్ అవ్వడం కానీ అలా ఏం ఉండదు, ఒక దగ్గర నీట్గా ఉంటాయి అన్నమాట. బయట మార్కెట్లో క్లిప్స్ అవి కొనకుండా వీటిని ఒక పక్కకు పెట్టుకుంటే ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి ఈ విధంగా వాటర్ బకెట్స్ అవి విరిగిపోయిన ఉంటాయి కదా, ఇంకా అవి వాటర్ పట్టినా సరే ఉండవు కనుక అవి పడేస్తూ ఉంటాము, లేదంటే బయట ఇచ్చేయడం ప్లాస్టిక్ బకెట్లో అలా చేస్తాము. అలా కాకుండా ఈ విధంగా ఒక స్టోరేజ్ బాస్కెట్లో అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇంటికి తెచ్చిన గ్రాసరీ అవన్నీ ఉంటాయి కదా, అలాంటివన్నీ పెట్టుకోవడానికి అయితే యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి థర్మాకోల్ పీసెస్ ఉంటాయి కదా, వీటితో నోటీస్ బోర్డుని ఏ విధంగా తయారు చేసుకోవచ్చు అనేది అయితే ఈరోజు వీడియోలో చూపిస్తాను. ఈ విధంగా థర్మాకోల్ మీకు ఎంత పీస్లో అయితే కావాలో ఆ విధంగా కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఈ విధంగా వేస్ట్ క్లాత్ ఏదైనా ఉంటుంది కదా, మీరు ఏ క్లాత్ అయినా తీసుకోవచ్చు. ఈ విధంగా నా దగ్గర ఒక వేస్ట్ క్లాత్ ఉంటే దాన్ని ఈ విధంగా తీసుకొని థర్మాకోల్ సీట్ పైన మొత్తం ఈ విధంగా కవర్ చేసుకుంటున్నాను. మీరు దీన్ని కావాలంటే గ్లూతో కూడా స్టిక్ చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే నా దగ్గర చిన్న చిన్న పిన్స్ అయితే ఉన్నాయి, వాటితో అయితే మొత్తం పెట్టేశాను అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ పిన్స్ అయితే నా దగ్గర ఉన్నాయి. వీటినే మొత్తం వెనక వైపు అంతా పెట్టేశాను. దాన్ని మనం నోటీస్ బోర్డులో అయితే యూజ్ చేసుకోవచ్చు. కిచెన్లో అది ఏమైనా గ్రాసరీస్ కావాలన్నా ఆ రోజు లంచ్ ఏది ప్రిపేర్ చేస్తాం ఇలా నోట్ చేసుకోవడం, అలానే ఏ రోజు క్లీనింగ్స్ అవి ఉంటాయి అలాంటివన్నీ నోట్ చేసుకొని పెట్టుకోవడానికి అయితే ఈ నోటీస్ బోర్డు అయితే చాలా బాగుంటుంది అనమాట, యూజ్ అవుతుంది. ఒకసారి ధర్మాకాల్ ఉన్న దాంతో ఈ విధంగా చిన్నగా బయట కొనకుండా నోటీస్ బోర్డులు అవి ఈ విధంగా చూసి చేసి అయితే చూడండి. వేస్ట్ క్లాత్ అలానే మనకి ఏదైనా కొనేటప్పుడు వచ్చిన ధర్మాకాల్ పీస్తో అయితే మీరు పెద్ద సైజులో కావాలంటే పెద్ద సైజు ధర్మాకాల్ షీట్ని తీసుకొని పెద్ద సైజులో క్లాత్ అది పెట్టుకొని ఇదే విధంగా అయితే ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. నేను ఈ విధంగా పిన్స్ అన్నీ పెట్టుకున్నాను అనమాట. మీరు కావాలంటే గ్లూతో కూడా స్టిక్ చేసుకోవచ్చు. దీన్ని నేను కిచెన్లో అయితే వెనక టూ ఇన్ వన్ ప్లాస్టర్ ఉంటుంది కదా, దాన్ని పెట్టేసి కిచెన్ డోర్కి అయితే స్టిక్ చేసుకున్నాను. ఇది వెయిట్ పెద్దగా ఉండదు కనుక మనం టూ ఇన్ వన్ ప్లాస్టర్తో పెట్టుకుంటే ఊడిపోవడం అలా ఏమి ఉండదు. ఈ విధంగా స్టిక్ చేసుకొని మనం ఏవైతే ఆ రోజు లంచ్ రెసిపీసు లేదంటే గ్రాసరీ ఇది కావాలని అలాంటి విధంగా పేపర్ మీద రాసుకొని ఈ విధంగా పిన్ ఒకటి పెట్టుకుంటే చాలా నీట్గా ఉంటుంది అనమాట, గుర్తు కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఈ విధంగా రబ్బర్ బ్యాండ్స్ వస్తూ ఉంటాయి కదా, వీటిని ప్యాకెట్స్ని క్లోజ్ చేయడానికే కాకుండా ఇంకా ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు అనేది అయితే చూపిస్తాను. మనకి బెండకాయలు కానీ లేదంటే చిక్కుడుకాయలు ఇలాంటివి కట్ చేయడం అంటే నిజంగా చాలా పెద్ద టాస్క్ లాగా అనిపిస్తుంది. ఈ విధంగా రబ్బర్ బ్యాండ్స్ని ఈ విధంగా బెండకాయలు కొన్ని బెండకాయలని ఈ విధంగా టై చేసుకొని ఈ విధంగా అన్నిటిని ఈ విధంగా ఒక సమానంగా కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోవడానికి అయితే యూజ్ అవుతుంది. మనము ఒక్కసారి చాలా ఎక్కువలో అయితే కట్ చేసి వచ్చు అనమాట. చిక్కుడుకాయలు కానీ బెండకాయలు కానీ ఇలాంటివి మనకి ఎంత సైజులో కావాలో ఆ సైజులో నీట్గా కట్ చేసుకోవచ్చు. చాలా తొందరగా అయితే అయిపోతాయి అనమాట బెండకాయలు కటింగ్ ఇలాంటివి. ఈ విధంగా అయితే ఈ రబ్బర్ బ్యాండ్స్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇదే విధంగా చిక్కుడుకాయలను కూడా ఈ రబ్బర్ బ్యాండ్ని టై చేసుకొని చాలా ఎక్కువ మొత్తంలో ఒకేసారి కట్ చేసుకోవచ్చు అనమాట. చాలా వరకు అయితే టైం సేవ్ అవుతుంది. ఇవి నిజంగా చాలా ఇసుగు చిక్కుడుకాయ బెండకాయ కట్ చేయడం. ఈ విధంగా కానీ కట్ చేసుకుంటే చాలా తొందరగా కట్ చేసేయచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఈ విధంగా మనం ఏమైనా వస్తువులు కొనేటప్పుడు సిలికాన్ జార్ ప్యాకెట్స్ అయితే వస్తూ ఉంటాయి కదా, వీటిని పడేయకుండా ఒక దగ్గర పెట్టుకుంటే వీటిని అయితే మనం పప్పులు అలానే పంచదార ఇలాంటివి ముద్దలా అయిపోతూ ఉంటాయి కదా ఒక్కొక్కసారి, అవి ఆ ముద్దలా అవ్వకుండా అయితే ఈ ప్యాకెట్స్ని అందులో వేయడం వల్ల అలా ముద్దలా అయిపోకుండా అయితే ఉంటాయి. నేను ఇక్కడైతే షుగర్ అలానే టీ పౌడర్ ఇలా పప్పులు వీటిలో కూడా వేసి అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇంకా ఇదనమాట ఈ రోజుటి వీడియో. ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ అయితే చేయడం మర్చిపోకండి. అలానే ఈ tips అన్నీ మీకు ఎలా అనిపించాయో కూడా కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వీడియోస్ చూస్తూ ఉండండి. అలానే కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye. See you next video.